అందరికీ ముందుగా హోలీ పండుగ శుభాకాంక్షలు. మన ఛానల్ అయితే ఇంట్రడ్యూస్ చేసేద్దాం. Welcome back to our channel Nani Madhu kitchen and vlogs. ఈరోజు అయితే హోలీ పండగ. నాకు ఎలాగో తెలుసు, మా బావ అయితే వచ్చి ఎగ్ ఖచ్చితంగా కొడతాడు, కలర్ పూస్తారని తెలుసు. అయినా స్నానం చేసిన మా అక్క కాల్ చేస్తే అసలు బావ ఇంకా లేవ కూడా లేవలేదు. పడుకున్న వాడిని మళ్ళీ లేపి గుర్తు చేసుకొని కోడిగుడ్డు కొట్టించుకున్నాడు, అవసరమా అని అన్నది. నాకు ఎలాగో తెలుసు కదా, ఎన్ని సాయంత్రం వరకైనా వచ్చి నెత్తిపైన గుడ్డు పగలాల్సిందే, కలర్ పడాల్సిందే. అది మేము ఎలాగో ఫిక్స్ అయిపోయినా. ఇంకేం ఒక్క 99% 1% రారు కావచ్చు అనుకున్నా. ఇక ఆల్రెడీ స్నానం చేసిన, ఇక పిల్లలకైతే ఏం పోయలేదు. ఇక నేనైతే స్నానం చేసి ఎందుకైనా మంచిదని నైట్ డ్రెస్ ఉండే కొంచెం పాతది, అదే డ్రెస్ వేసుకున్నా. మా అమ్మ అయితే ఇక్కడ బెల్లం రొట్టె వేసింది, అవైతే మనమైతే తిందామమ్మా అనుకున్నా. నేను అవైతే రెండు తిన్నా. ఇంకా అప్పుడే తినకముందే మీషో నుంచి అయితే ఆర్డర్స్ వచ్చినాయి. ఇక నేనైతే వెళ్ళలేదు, ఆన్లైన్ పేమెంటే కదా, ఎవరు వెళ్ళినా ఇస్తారు కదా అని నేనైతే మా పెద్దోడిని అయితే పంపిస్తే మా పెద్దోడు అడుగుతున్నాడు, మమ్మీ ఆర్డర్ వస్తే పైసలు కట్టినవా అని. ఆ పైసలు నేను ఆన్లైన్ పేమెంట్ చేసిన వెళ్ళి బేటా అన్నాక వాడైతే వెళ్ళిండు తీసుకున్నాడు. నేను పైనుంచి ఓటీపీ అయితే చెప్పిన. ఇంకా ఇందులో అయితే నాకు 6 అంటే 6 జతల కమ్మలు వచ్చినాయి. అండ్ దిమ్మలు తీసుకున్నా నేను. కమ్మలు ఎన్ని ఉన్నా కానీ దిమ్మలు అయితే అస్సలు దొరకదు. లాస్ట్కి అయితే మా వాడి ఎరేజర్ని కట్ చేసుకొని పెట్టుకున్న డేస్ కూడా ఉన్నాయి, ఫంక్షన్లో పెట్టుకున్న రోజులు కూడా ఉన్నాయి. ఇక ఇదంతా కథ కలవదే అని అయితే మీషోలో అయితే ఆర్డర్ అయితే పెట్టిన. 68 rupees online payment. Offline payment అయితే ఎక్కువనే ఉంది, 90 రూపీస్ సంథింగ్ ఎంతో ఉంది. ఇంకా అవైతే ఆర్డర్ పెట్టిన, ఇంకా అవైతే తీసుకొని అయితే పక్కకైతే పెట్టిన. ఇక వాడైతే ఫుల్ ఖుషి అయిన మా పెద్దోడు, వాడిని పంపించిన అన్ని నేను పెద్దోడిని అయినా అన్నంత ఫీల్ అయిపోయిండు. ఇంకా ఏముంది, ఇక తినేసి మేమైతే మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోదామని అయితే అనుకుంటాను. ఎందుకంటే ఇక్కడ మేము పైన ఉండేది మొత్తం కలర్ పూసుకున్న అంత మంచిగా ఉండదు అని ఇక బాలే ఉండదు. ఎందుకని అయితే మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోయినా నేను. అక్కడ బామ్మర్ది ఉన్నారు మా వాళ్ళకు, బామ్మర్ది మరదలు ఉన్నది. చిన్నది మొన్న 21st అయింది. ఆ 21st video ఇంకా పెట్టలేదు, అది కూడా పెట్టుతా. ఇంకేముంది, ఇక నేనైతే ఎక్కువనైతే ఏం లేదు, ఒక 10 10 రూపీస్ 30 రూపీస్ అంతే కలర్ అయితే తీసుకొని పోయినా. పోయేసరికి మంచిగా బుద్ధిమంతుడు చూడండి ఎంత మంచిగా కూర్చున్నాడో. అంతకుముందే ఆడిండట, ఫ్రెష్ అయిపోయిండట. అయినా కానీ బావలు ఎందుకు ఊకుంటారు, ఖతం మా పెద్దోడైతే పూసిండు, మంచిగా ఊపించుకొని నవ్వుతాను. మేమైతే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు వీడు ఇంత నవ్వుకుంటూ ఉంటాడని. ఎందుకంటే వీడు ముట్టినా ఏడతాడు, పట్టినా ఏడతాడు, ఏం చేసినా ఏడతాడు. అసలు అయితే ఎక్స్పెక్ట్ చేయలేదు, కానీ ఫుల్ ఎంజాయ్ చేసారు. ఈసారి హోలీ మాతోని కాదు వీళ్ళపై నుంచే పోయింది, అంత బాగా ఆడారు. చూడండి బాబా బామ్మర్దులు ఎంత. మా పెద్దోడైతే అసలు మొహమాట పడుతుండు పోయడానికి, వీడేమో మంచిగా పూస్తాడు. మా చిన్నోడైతే మస్తు హుషారు మా అల్లుడు. ఇగో ఇదే మొన్న ఇప్పుడు 21st అయిన పాప, దీనికైతే ఫస్ట్ పండగ హోలీ పండగ. మంచిగా ముద్దుగా చూడండి ఎంత ముద్దుగా ఉందో. నేను కూడా రెండు రెండు చుక్కలు అటొక చుక్క ఇటొక చుక్క పెట్టిన. వీళ్ళు బావలు మరదలకైతే పోస్తుర్రు. ఇక ఏముంది, ఇంకా ఫుల్ అయితే ఫుల్. అంతసేపు అయితే మేమైతే రంగులు పూసుకోవాలి, ఏం పూసుకోవాలి. ఇక అప్పుడే నేను మా వదినకైతే పూసిన. ఇక ప్రతి year అయితే మా వదిన కోడిగుడ్డు కొడదామంటే ప్రతి year ఏదో ఒకటి. పోయిన సంవత్సరం చిన్నపిల్ల తల్లి, ఈ year అంతే, అంతకుముందు కూడా ప్రెగ్నెన్సీతోనే ఉండే. ఇక ఏమున్నారా నాయన, అస్సలే ఛాన్స్ వస్తలేదు. ఇంకా నెక్స్ట్ year మాత్రం వదిలేదే లేదు, ఖచ్చితంగా గుడ్డు పగలాల్సిందే, రంగు పడాల్సిందే. మీ ఇంట్లో ఎంతమంది మంచిగా సెలబ్రేషన్ చేసుకుంటారు? కానీ కొంతమందికి ఏముంటుంది, హోలీ అంటేనే నచ్చదు, కలర్స్ అయితే నచ్చవు. మా కాలంలో అయితే మేము చిన్నగా ఉన్నప్పుడైతే అసలు హోలీ పండుగ రోజు కలర్ పోయకు, కలర్ హోలీ పండుగ రోజు కలర్ పోయకుంటే ఏం పూస్తారమ్మా? ఒక్కొక్కరు ఇట్లాంటి మెంటాలిటీతో ఉంటారు, ఏం అర్థం కాదు. హోలీ పండుగ సెలబ్రేషన్ చేసుకోవాలబ్బా. మా అమ్మనైతే పాత పాత బట్టలు అన్నీ తీసుకొని వేసుకోమనేది. ఆల్మోస్ట్ నేను ఇప్పుడు కూడా అంతే, పాత బట్టలు వేసుకున్నా, కొత్త బట్టలు వేసుకొని హోలీ వేసుకునే అంత లేదమ్మా. చూద్దాం ఫ్యూచర్లో చూద్దాం, ఇంకా బాగా మంది ఉండి ఎక్కువ మంది ఉండి సెలబ్రేషన్ చేసుకుంటే బాగుంటుంది కదా. మనమే ఒక్కొక్కరమే రెడీ అయితే ఎలా ఉంటుంది. ఇంకా మా వాళ్ళైతే పిల్లలైతే మంచిగానైతే వాటర్తోనైతే ఆడుకుంటారు. ఇక్కడ మా వదిన అన్న అన్నయ్య మంచిగా చూడండి ఎంత పసుపు పూసుకున్నట్టు ఎంత మంచిగా కలర్స్ పూసుకుంటారు. ఇట్లా ఉండాలిరా, ఎంత మంచిగా హోలీ సెలబ్రేషన్ చేసుకుంటారు. ఇంకా మేమైతే వెయిట్ చేస్తున్నాం. అసలు ఎవరైనా కలర్ పోయడానికి వెయిట్ చేస్తారా? మెంటల్ వాళ్ళం మేము. ఎందుకంటే మా బావ వచ్చి కలర్ పూసి కోడిగుడ్డు కొడితే ఒక పని అయిపోతుంది, మంచిగా ఫ్రెష్ కావచ్చు అని వెయిట్ చేస్తాను. ఇంకా దగ్గర దగ్గర చాలాసేపు నుంచి అయితే వెయిట్ చేస్తున్నాం. మా చెల్లెనైతే వచ్చింది. మా చెల్లె వాళ్ళు మాకైతే మినిమం ఒక 7 కిలోమీటర్స్ దూరం అయితే ఉంటారు. అది మరీ వెతుక్కుంటూ మరీ ఇక్కడికి వచ్చింది మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి. ఇంకా అయిపోయిందిరా బావ అక్కడికున్నా వదిలిపెట్టకపోయేటోడు, ఎక్కడికైనా వెళ్ళైతే ఖచ్చితంగా కొడతాడు. ఇప్పుడు మా బావనైతే మాకు కొట్టడానికి, గుడ్డు కొట్టడానికి 45 కిలోమీటర్స్ దూరం వచ్చారు. మధ్యలో బెల్లంపల్లి నుంచి కొంచెం లోపలికి ఒక 7 కిలోమీటర్స్ ఉంటుంది. అక్కడ ఇంకొక అక్క ఉంటుంది, దానికి కొట్టి వాళ్ళ అత్తగారింటికి వాడిని కొట్టి మరీ మళ్ళీ ఇంత దూరం వచ్చి మాకు కొట్టడానికి వస్తున్నాడు. ప్రతి year 5 rupees egg కోసము మా నెత్తి మీద పగల కొట్టడానికి 50 దగ్గర దగ్గర 100 120 కిలోమీటర్స్ రాను పోను అంత పడుతుంది. మా బావకు అది లెక్క కాదు, మరదళ్ళ మీద కోడిగుడ్డు కొట్టినామా, హోలీ సెలబ్రేషన్ చేసినామా. పాప మా చెల్లెకైతే తెలియదు అందుకు బావ వస్తాడు అని. అది ఎప్పుడో పరారు అసలు రానే రాకపోయేది. ఏదో ఇక ఇంటికాడ ఉండి ఏం చేయాలి అని మంచిగా వచ్చింది. వచ్చినందుకైతే అది పెద్ద బిస్కెట్ అయితే కాబోతుంది. ఇంకా దానికి అంటే అక్క తేపుకోసారి అక్క పోదాంపా పోదాంపా అంటుంది. కానీ నేనేం కవర్ చేస్తానా, పిల్లల బట్టలు ఉల్లారలేదే, ఉల్లారిన తర్వాత వాళ్ళకి వేసుకొని పోదామని నేను. పాపం దానికి ఏం తెలుసు నేను బుక్ చేసిన అని. ఇంకేమున్నది, ఇక అందరం కలిస్తే మళ్ళీ కలర్స్ అయితే మంచిగా పూసుకున్నాం. కలర్లు పూసుకొని సెల్ఫీలు, ఫోటోలు, ఏదైనా మనకు ఫోటోలు సెల్ఫీలు మాత్రం తప్పది. వీడియోస్ కూడా తీసుకోవాల్సిందే. ఇంకా చూడండి, ఇది కదా హోలీ అంటే. వద్దొద్దు అనుకుంటా పూస్తేనే ఆ కిక్ ఉంటుంది. దగ్గరికి వచ్చి పూసుకుంటే ఏం కిక్ ఉంటుంది? మేమైతే ఎట్లా తెలుసా, ఒక రేంజ్లో ఉరికేవాళ్ళం. రంగు పూసుకున్నా కానీ పూయనీయకుండా ఉరుక్కుంటూ ఉరుక్కుంటూ వాడలు మొత్తం నీళ్ళతోని కలర్స్తోని ఉండేది. ఇంకప్పుడైతే కందెనలు కూడా పూసుకునే వాళ్ళు, ఆ కలర్స్ అసలు పోనే పోకపోయేది. ఇప్పుడైతే అదేం లేదురా నాయన, మాకు అది ఉయ్యకని చెప్పినాం. ఎందుకంటే మాకు ఎల్లుండి రిసెప్షన్కి పోయేది ఉంది, ఫంక్షన్ పోయేది ఉంది. దాన్ని మామూలు రంగులు అయితే పూసుకున్నాం. ఇంకా ఫేస్ కూడా వాష్ చేసుకుంటే ఈజీగా అయిపోయింది, మంచిగా తొందరగానే సబ్బు పెట్టుకోకుండా మంచిగా నీట్గా అయితే అయిపోయింది. ఇంకా మేమేంది వెళ్ళిపోతున్నాం. ఇక మా బావ రాడు, మనం పోదాం పా అని వెళ్ళినాం. వెళ్ళేలోపు అయితే అక్కడ నుంచి దూరం నుంచి మా తమ్ముడు పిలిచిండు, హాయ్ అక్క పోరి పోరి అని. ఇక ఏముంది, రంగులు అంటే వరసైన వాళ్ళే కాదు, అందరి లైఫ్లో మంచిగా హ్యాపీనెస్ కలర్ఫుల్గా ఉండడానికే ఈ రంగులు పూసుకుంటారని అంటారు కదా. ఏముంది, అరే తమ్ముడు మనం కూడా పూసుకుందాం రారా అంటే వాడు పోయి బాత్రూమ్ వెనక జాక్కున్నాడు. ఫోన్ చేస్తే మేము బాత్రూంలో ఉన్నాడు కావచ్చు అనుకున్నా. అరే తమ్ముడు రారా అంటే వాడైతే అస్సలు వచ్చులేదు. వాని పూసుడేమో కానీ మా బావకైతే దొరికిన కథ మంచిగా చూడండి ఎంత మంచిగా తీసుకొని పోతాండో. కథం మా బావకు పెద్ద బిస్కెట్ అయిపోయి మా అన్నయ్య పక్కకే వెయిట్ చేసిండు, గోడ పక్కకు కూర్చున్నా. నేను చెప్పులు వేసుకునే లోపే కథం మా బావ నెత్తి పైన అయితే ఎగ్ అయితే పడ్డది. ఇంకా ఫుల్ అంటే ఫుల్ మాకైతే సాటిస్ఫాక్షన్ అయింది. అంతలోపే మా బావ మళ్ళీ మా అన్నయ్యకైతే కొట్టిండు. ఇక చూడండి నాకైతే కొట్టి నాకైతే వామిటింగ్ వస్తుంది స్మెల్కు. అసలు ఇప్పటికి చెప్తా అంటే కూడా స్మెల్ నాకు అంత ఘోరంగా వస్తుంది. ఇంకా అందరం అయితే ఇక కొంచెం ఫేస్ అయితే అట్లా కడుక్కొని ఇక తర్వాత కలర్స్ అయితే అందరం పూసుకున్నాం. ఇంకా ఫేస్ వాష్ల మీదనే ఉంది, కలర్ పూసుకున్నాడు మీదనే ఉంది. ఇక మాకైతే ఎప్పుడు 12కో లేకపోతే 11:30కో హోలీ సెలబ్రేషన్ అయింది. అందరూ మాకైతే అందరూ అయిపోయిన తర్వాత మీరు ఆడుతున్నారని ఇక అందరూ ఆడేటప్పుడు మాకు స్పెషల్ ఏముంది, కొత్తగా మేము మాత్రమే స్పెషల్గా ఆడుకుంటున్నాం. ఇంకా ఏముంది, మా తమ్ముడు వాడైతే అసలు నేను రాను అని వాడు మమ్మల్ని చూసి వెనకకే పారిపోయిండు. కానీ మా బావ వాళ్ళు వస్తుంటే వాడు మాత్రం బుగ్గ అయిపోయిండు. బైక్ మీద వస్తా అంటే మధ్యలో ఎక్కడ ఆగిండట, కథం వాడి నెత్తి మీద కోడిగుడ్డు కొట్టిండు వచ్చిండు. ఇక మా తమ్ముడు రారా అంటే నేను రాను అన్నావు కదా ఇప్పుడు ఏమైంది అంటే ఇక ఏమున్నదిలే సరే సర్లే అన్నీ అనుకుంటాం, అన్నీ జరుగుతాయా ఏంటి అని అన్నట్టు ఇక సైలెంట్ అయిపోయిండు. ఇక మేమైతే ఇంటికైతే వస్తున్నాం. ఇంటికి వచ్చి ఇంకా ఫ్రెష్ కావాలి. పెద్ద టాస్క్ అయితే హెడ్ బాత్. ఎన్ని షాంపులు పెట్టినా ఎంత సబ్బు పెట్టినా అస్సలు పోదు. ఈ బాత్రూమ్ మొత్తం గలీజ్ వాసన, కంపు కంపు అయిపోయింది, పెంట పెంట అయిపోయింది. ఇంకా స్నానం అయితే చేసి కొంచెం తిందామన్నా కూడా తినాలనిపిస్తలేదు. ఇక ఏముంది, ఇక తిని కాసేపు పడుకున్నాం. నైట్ అయితే చూడండి పౌర్ణిమ రోజు ఎంత బాగుందో చందమామ. ఇదైతే వీడియోలో ఇట్లా కనిపిస్తున్నాడు, ఫోటోలో చూడండి ఎంత క్లారిటీగా ఎంత బాగా అనిపిస్తుంది. నాకైతే ఫుల్ హ్యాపీ అనిపించింది అబ్బా ఈ ఫోటో చూస్తా అంటే, చాలా అంటే చాలా నచ్చింది. ఇది వీడియో మీరు ఎలా సెలబ్రేషన్ చేసుకున్నారో కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.